Just for fun. చాలా రోజుల తర్వాత ఒక ఫ్రెండ్ కొత్తగా పెళ్ళైన తన ఫ్రెండ్ని, here husband క్యారెక్టర్ని కలిశారు. అప్పుడు ఫ్రెండ్, అయ్యో అదేంటి అలా చిక్కిపోయావు, చాలా సన్నగా అయిపోయావు, ఏమైనా ఆరోగ్య సమస్య? హస్బెండ్, అబ్బే అదేం లేదురా, మా ఇంటి వంటల మహిమ. ఫ్రెండ్, అలా అయితే వంటలు బాగోట్లేదని చెప్పి మీ వంట మనిషిని తీసేసి వేరే వాళ్ళని పెట్టుకోవచ్చు కదరా. హస్బెండ్, అయ్యో బాగోలేదని చెప్పలేను, తీసేయటం అంతకన్నా కుదరదురా. ఫ్రెండ్, మీ ఇంటికి వచ్చే ముందు ఇన్ని రోజులు ఒప్పందం అని ఏమైనా వంట మనిషితో కాంట్రాక్ట్ ఉందా? హస్బెండ్, అవును, జీవితకాలం ఒప్పందం, ఎందుకంటే వంట చేసేది ఎవరో కాదు మా ఆవిడే. ఫ్రెండ్, హహ. పక్కింటి ఆవిడ, పెళ్ళయ్యాక మీరు కొంచెం బొద్దుగా తయారయ్యి చాలా బాగున్నారండి. వైఫ్, అవునా అండి, అదంతా మా ఇంటి వంటల మహిమండి. పక్కింటి ఆవిడ, అయితే ఆ క్రెడిట్ అంతా మీకు వంట చేసి పెట్టేవాళ్ళదన్నమాట, మీకు చాలా గ్రేట్ అండి. భార్య, అవునండి, ఆ క్రెడిట్ అంతా నా భర్తదే, నా హస్బెండ్ చాలా గ్రేట్ అండి. నైబర్, అంటే మీ ఇంట్లో వంట చేసేది మీ భర్త, మరి మీ ఆయనకి అసలు ఏ పని చేయటం రాదని చెప్పారు? భార్య, అయ్యో పొరపాటున చెప్పేశానే.